ఓహో, దానికి వచ్చారా? ఇద్దరికి ఒకలేనా? వీడిని చూస్తే అలా కనిపించట్లేదు. వీడి దగ్గర ఏమీ లేనట్టుంది, అంతా ఆరిపోయినట్టుంది, అంతా ఆరిపోయినట్టుంది.
నా నా
మా దగ్గర అమ్మాయిలు ఎలాంటి వాళ్ళు తెలుసా?
బెటర్గా.
చూస్తే నువ్వు ఇంకేసుకోవాల్సిందే, ఇంకేసుకోవాల్సిందే.
ఓకే,
ఆ!
ఎంత కొట్టినా ఇంకా కొట్టించుకుంటారు వాళ్ళు.
అంటే వీళ్ళు బానే ఉన్నారు. వీళ్ళకన్నా నువ్వైతే ఇంకా బాగుంటావు కదా! 10 ఇస్తా.
నేను 10కి అయితే రాను.
2000కి వస్తా.
ఏ ఏ ఏ తెల్లారి వరకు ఇక్కడ దెంగదు.
తెల్లారుదులా?
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
హలో, చెప్పురా. ఒక్క నిమిషం ఆరో చేస్తా.
ఏనా
ఎవరు మీరు?
మీరు అవును.
శృతే కదా?
సురుతిని.
మీ నంబర్ నాకు తరుణ్ ఇచ్చాడు.
అవునా?
వాడు ఫోన్ చేసి మిమ్మల్ని కలిస్తే అడ్రస్ ఇస్తాన్నారు ఒకరిది, అడ్రస్ ఇస్తాన్నారు ఒకరిది.
మీరు అదంట కదా! మీరు అదంట కదా!
అదే అంటే?
అది అదే అంటే నీకు అర్థమవుతుందని చెప్పిండు.
అదే అదని చెప్పాడు తరుణు.
చేసుకోవచ్చు కదా.
ఓహో, దానికి వచ్చారా?
మీకు అర్థమైందా?
అర్థమైపోయింది.
అంటే మా టెన్షన్ మాకు ఉంటాయి కదా, డైరెక్ట్
ఆ!
ఓకే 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 okay, సరేలే కానీ
వచ్చి అడగలేం కదా.
హ్మ్.
మరి పెట్టుకోగలవు? ఎంత ఇవ్వగలవు అమౌంట్?
నేను 255.
అంతే
ఎంతకు తెగించారా?
ఇద్దరికి ఒకలేనా?
ఆ!
అంతే.
ఇద్దరు ఒకళ్ళు వాడతారా?
ఆ!
వీడిని చూస్తే అలా కనిపించట్లేదు. నువ్వంటే కొంచెం పర్వాలేదు, బాగే ఉన్నావు. వీడి దగ్గర ఏమీ లేనట్టుంది, అంతా ఆరిపోయినట్టుంది, ఆరిపోయినట్టుంది.
నా నా దగ్గర ఉంది కదా!
దగ్గర
అవునా? చూస్తే తెలుస్తుంది నీ దగ్గర ఉందని.
ఆ! మరేంటి?
సరేలే, ఎంత ఇస్తావు?
5000.
5000?
హ్మ్.
చాలా తక్కువ చెప్తున్నావు నువ్వు.
చిన్న భాషకు చెప్పు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది తీసుకో, తర్వాత నెక్స్ట్ టైం బాగుంటే బెటర్ గా.
ఓహ్!
మా దగ్గర అమ్మాయిలు ఎలాంటి వాళ్ళు తెలుసా? చూస్తే నువ్వు ఇంకేసుకోవాల్సిందే, ఇంకేసుకోవాల్సిందే.
ఓకే ఓకే.
వా!
ఎంత కొట్టినా ఇంకా కొట్టించుకుంటారు వాళ్ళు, అంత బాగుంటారు.
అంటే
ఫోటోలు ఉన్నారు అవి
ఉన్నారు, చూస్తారా?
హ్మ్.
ఒకసారి.
చూపియండి. వావ్!
బాగున్నారా?
బాగుంది బాగుంది. ఇది ఎంత?
వాళ్ళకన్నా
ఈ రేట్ ఎంత? ఇది ఎంత?
ఇదా 6.
6. మేము 1000 రూపాయలు తక్కువ ఇచ్చినందుకు 5.
ఏ 6000 వెయ్యగి అంటావేంటి?
అంటే వీళ్ళు బానే ఉన్నారు. వీళ్ళకన్నా నువ్వైతే ఇంకా బాగుంటావు కదా! వీళ్ళకన్నా నువ్వైతే ఇంకా బాగుంటావు కదా!
నన్ను మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. తీస్తావేంటి?
10 ఇస్తా.
నేను 10కి అయితే రాను.
ఎంతకు వస్తావు? 2000కి వస్తా.
ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు?
2000కి వస్తా. అదే అదే
10 కంటేనే రానన్నా, 2000కి ఎలా వస్తా?
అంటే నేను 10 రూపాయలు కాదండి. వాడు 10 రూపాయలు అనుకోని ఉంటాడు పిచ్చోడు.
అంతే.
ఉమ్,
ఆ,
ఏంటి
సరే కానీ 30,000 ఇచ్చే.
ఉమ్. దేనికి ఎంతమంది వస్తున్నారు? దేనికి ఎంతమంది వస్తున్నారు?
ఏ నేను ఒక్కరిదాన్నే, నా రేటే అంత.
నీకు ఒక్కదానికి 30,000?
నైట్ అంతా ఉంటారు కదా, ఫుల్ నైట్.
ఎంత
నీకు అక్కతో సెక్స్ కావాలంతేగా?
తెల్లారులా?
ఏ తెల్లారి వరకు ఇక్కడ దిగదు.
మాకు తెల్లార్లు కావాలా?
తెల్లార్లు కావాలంటే ఇది పువ్వా పులిహార అనుకుంటున్నావా నువ్వేమైనా?
తెల్లారంట, నువ్వు తెల్లారంట.
అంటే అది నేను అదే అనుకోని వచ్చా, పువ్వు అయితే కాదు కదా.
సరే నాకు 25 ఇవ్వు.
25 అంటే మరీ ఎక్కువ అవుతుంది కదా.
15 ఇచ్చేస్తాలే.
15.
చాలా తక్కువ.
అంటే మాది ఎక్కువ.
చూసుకో, అర్థం చేసుకోవచ్చు కదా.
అవును, ఆడికి
మీ ఇద్దరు ఉంటాను అంటున్నారు, నేను ఒక్కరిదాన్ని.
నువ్వు అలా చేతులు వేస్తే మాకు ఇక్కడే కదా అయ్యేటట్టుంది.
ఏమవుతుంది రాజా, నీకేం లేదు, చి నువ్వు పో. రాజా నీకేం లేదు, చి నువ్వు పో. ఇటు చూడు ఎంత బాగున్నాడు, చాక్లెట్ బాయ్ లో ఉన్నాడు.
నేను మిల్క్ బాయ్లో ఉన్నా.
ఏ నీ వేరేలే, ఏ నీ వేరేలే.
అరే అరే,
చూడు ఎంత.
కాదు, ఫైనల్గా 15 ఓకేనా?
15?
తెల్లార్లు కదా.
తెల్లార్లు అంటే నాది వాడిపోద్ది, వాడిపోద్ది.
మేము నీళ్ళు పోస్తుంటాం.
నువ్వు నీళ్ళు పోసినా కూడా లెగదది, లెగదది.
లెగ్గొడతాం.
నీళ్ళు పోస్తే ఏం లేస్తుంది, వాడిపోద్ది నీలా.
ఓడిపోద్దా? ఆహా, అవునా?
మాది ఆడ దొరికాడు మావాడు.
వీడు ఎక్కడ దొరికాడు నీకు?
దొరికింది.
అసలు ఏం లేదు వీడి దగ్గర చూడు, అసలు ఏం లేదు వీడి దగ్గర చూడు. ఎలా నువ్వు ఒకసారి ఏముంది చూసా?
ఏముంది ఏముంది చెప్పు, ఏముంది?
చూడు వీడి దగ్గర చూడు ఎంత బాగుంది. అసలు నీ దగ్గర ఏం లే, అన్నీ ఆరిపోయాయి.
నాది ఎట్లా గుర్తుపెట్టినావు, వాది ఎట్లా గుర్తుపెట్టినావు అసలు?
ఆడు చూస్తే తెలిసిపోతుంది, ఆల్రెడీ లేసిపోయి ఉండిపోయింది బాబుకి, ఆల్రెడీ లేసిపోయి ఉండిపోయింది బాబుకి.
అవునా?
మీరు చేస్తుంటే నాకు ఇక్కడే 15,000 కాకుండా 25 ఇచ్చేటట్టుంది.
మా వాడు ఏదో అనుకున్నా కానీ
ఇచ్చేయచ్చు కదా.
మరి మీరు వచ్చేయచ్చు కదా.
నేను వస్తా, నీ గురించి ఎక్కడికైనా వస్తా.
ఎప్పుడు నేను మా ఎత్తుకొని పోదామా?
ఏ వద్దు, బండా బండ్లో అయితే అందరు చూస్తారు, కార్లో వెళ్ళిపోదాం, పని కూడా అయిపోద్ది కదా.
బండి ఉంది, బండి తీసుకొస్తా. కార్లోనా?
పని కూడా అయిపోద్ది కదా. నువ్వు
అంటే డ్రైవర్ ఉంటాడు కదా రూమ్ అయితే.
డ్రైవర్ కింద నేను పెడదా అందాక.
వాడు ఇయ్యాలే కారు. ఆ.
సరే వెళ్ళిపోదాం మరి.
వెళ్దంత ముందు అమౌంట్ కొట్టే.
అక్కడికి వచ్చిన తర్వాత కొట్టేస్తానులే.
పని
అమ్మ నాకు ఇప్పుడే అమౌంట్ కావాలి.
పని అయిన తర్వాత అమౌంట్
ఆహా నాకు ముందు ఇప్పుడే కావాలి.
ఇప్పుడు లేవు, ఫోన్ చేపించి వేయించుకుంటా.
ఏ నువ్వు బెత్తడే ఆపు, నువ్వు చెప్పు. వాడిని ఎందుకు మధ్యలో కలిపితే వాడి దగ్గర ఏం లేనప్పుడు అన్నీ ఓరిపోయి రాజు దగ్గర, అన్నీ ఓరిపోయి రాజు దగ్గర. రా ఒకసారి నువ్వు ముందుకి.
నేను రాను.
లేదు,
ఆగు ఆగు, నువ్వు చాలా తొందర ఉన్నట్టున్నావు. ఇప్పుడు కాదు, నిన్న ఇప్పుడు కాదు, ఇక్కడ అక్కడ చూపిస్తుంది ఇప్పుడు ఆగు.
ఏ రా. ఎక్కడ ఎక్కడ
అక్కడ అక్కడ.
ఇక్కడ
చూపించలేదు, అక్కడేం చూపిస్తారా?
ఏంటి మావా నువ్వు కొట్టేద్దాం.
సరే ఆ డబ్బులు ఏదో కొట్టేస్తే పోదాం ఇక.
ఫోన్ ఇది.
ఫస్ట్ ఫస్ట్ ఉన్నవాళ్ళే ఒకసారి వాడికి ఫోన్ చేసి
ఫోన్ పే చేస్తున్నా?
ఉమ్,
ఫోన్పేలో తక్కువ ఉన్నట్టుంది.
అవునా?
ఎంత, 2000 3000 ఉన్నాయి కదా?
ఉమ్.
3000 కొట్టేనా?
మొత్తం 20,000 కొట్టేసి అక్కడికి వచ్చిన తర్వాత
ఏ
కాదు, ఇప్పుడు
5,000.
15 కొట్టాను.
ఫస్ట్ ఇప్పుడు 3000 తీసుకో, తర్వాత ఉన్న తర్వాత పని అయిపోయిన తర్వాత అంటే నీకు
నాకు మొత్తం టోటల్ ఇస్తేనే వస్తా. మీ టోటల్ దూర్చిన వరకు ఉంటా. నా టోటల్ ఇస్తావా ఇవ్వా?
తోటలేమో కదా డబ్బులు వేస్తాము, తర్వాత తీసుకుందాం.
నాకు 5,000 వద్దు రాజా, అర్థం చేసుకోవచ్చు కదా.
ఫస్ట్ 5,000 చేస్తుంది. ఉమ్. అర్థం చేసుకున్నాను కదా, నువ్వు అలా అనకు.
ఎందుకు అంతానికి గెలుగుతా ఉన్నావు? ఆడ ఏం లేదు ఆడ.
నీ దగ్గర ఏం లేదు, ఈడి దగ్గర బాగుంది నాకు. ఈడి దగ్గర చాలా బాగుంది చూడు ఎంత పెద్దదో. అబ్బా సరిపోద్ది, నీది వేస్ట్.
సరే.
సర్లే అక్కడే కానీ.
ఇగో 5,000 తీసుకో, వెళ్ళిపోదామా? సరే పోదాం.
నిజంగా
నిజంగా
5,000.
ప్రామిస్. వచ్చిన తర్వాత రూమ్కి వచ్చిన తర్వాత ఇవ్వనంటే తిడతా ఇద్దరిని, గలీజ్గా తిడతా.
లేదు, వెళ్ళిపోదాం. ఓకే. వెళ్దామా?
సరే ఓకే.